పిండి కుడుములు. ముందుగా బియ్యపిండి తీసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని చల్లనీళ్ళతో చక్కగా పిండి కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇది మొత్తం కుడుముల్లాగా రా పొడవుగా చేసుకోవాలన్నమాట. మన షేప్ అనేది మన ఇష్టం. ఇలా సన్నగా చేసుకుంటే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. పొయ్యి మీద మనము వాటర్ మీద ఉడికిస్తాం కదా, ఆవిరి మీద. ఆ తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు పోసేసుకొని దానిపైన మనము జల్లెడ ఉంటుంది కదా స్టీల్ది, దాంట్లో పెట్టేసాను అనమాట ఆవిరి మీద ఉడికించడానికి. మూత పెట్టేసి కాసేపు అవి ఉడికాయో లేదో తిని చూస్తే తెలుస్తుంది. పిండి పిండిగా లేకుండా ఉండాలి. ఆ తర్వాత నువ్వులు వేపేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి. ఇది పాతకాలం వంట అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకొని మెత్తగా పౌడర్ లాగా పట్టేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చాలా వాటర్ వేయకూడదు, థిక్గా ఉండాలన్నమాట, లూజ్గా చేయకూడదు. ఈ లోపల ఇది రెడీ అయిపోయాక తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో అంత. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించుకున్న కుడుముల మిశ్రమం ఉంది కదా, ఆవిరి మీద ఉడికించింది, ఇది మొత్తం యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది యాడ్ చేయాలి. అది కూడా యాడ్ చేసి చక్కగా కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇదిగోండి, పిల్లలు కూడా స్నాక్ లాగా బాగా ఎంజాయ్ చేస్తారు. టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా.